తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Srikanth నేర చరిత్ర ఎట్లాంటిదో ఇది ఒక శాంపిల్ చూపిస్తాను, ఇట్లాంటి వ్యక్తిగా పేరోల్ ఇచ్చింది అనేది. నేను మీ ప్రసాద్, welcome to Aadhan మరోకోణం. ఏదైతే గత వారం రోజులుగా మరి మీడియాలో షేక్ చేస్తున్నది ఏంటి అంటే శ్రీకాంత్. ఆ శ్రీకాంత్ ఎంత కరుడుగట్టిన ఖైదీ ఏంటి, అతను ఒక జీవిత ఖైదీ పడితే ఏకంగా జైలు నుంచి ఎస్కేప్ అయ్యి ఆ తర్వాత మరల నాలుగేళ్ళు బయట ఉండి మరలా జైలుకి రావడం, పోలీసులు అరెస్ట్ చేస్తే ఆ తదుపరి ఇప్పుడు పేరోల్ వచ్చింది. ఈ నేపథ్యంలోనే లేడీ డాను కిలాడి అది ఇది అని చెప్పేసి అరుణ, ఇక వాళ్ళిద్దరికి సంబంధించిన వీడియోలు, ఈ దరిద్రం ఏంది అంటే మనకేందో మరి ఇట్లాంటివన్నీ బయటపడతా ఉంటాయి. సరే, ఎనీహౌ ఇప్పుడు ఆ శ్రీకాంత్ అనే వ్యక్తి ఆయనకి సంబంధించిన ఆ క్రిమినల్ హిస్టరీ ఒకదాని తర్వాత ఒకటి బయటపడతా ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు ఒకటి సెల్ఫీ వీడియో ఒక అతను చేశాడు, అది మీకు రిలీజ్ చేస్తాను, అంటే వినిపిస్తాను. వినిపించిన తర్వాత మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇది అప్పటిదిప్పటిది కాదండి, రెండు వేల పంతొమ్మిదిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన సమయంలో అతను ఆ వీడియో చేశాడు. ఆయన దాంట్లో చాలా క్లియర్గా చెప్పాడు. అది ఇప్పుడు బయటపడింది ఐదు సంవత్సరాల తర్వాత. అంటే మరి చూడండి ఎంత భయపెడుతున్నారు ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి కావచ్చు, మరి దీని వెనకాల అనేది అసలు ఆ వ్యక్తి, ఇతని పేరు రజనీష్, ఇతను ఒక బాధితుడు, కోర్స్ అతను మరి మరణించాడు. అది బలవన్ మరణమా లేకపోతే హత్య చేశారా ఏంటి అనేది కూడా తెలియదు. అంటే చూడండి దీని పరిస్థితి. సో ఒకసారి మనం అది విని దాని తర్వాత మాట్లాడుకుందాం.
నేనేమో నేను అక్కడ సుప్రీంకోర్టులో వాయిదా వేస్తే నేనేమో నేనేమో నేనేం చేయగలుగుతానయా అని అంటే నన్ను బెదిరిస్తున్నాడు. ఎందుకు వాయిదా పడింది అది ఇది అని చెప్పి అసలు ఏందో సంబంధం లేకుండా ఏదైనా ఒక మాట చెప్తాడు, నేను చెప్పలేను అంటున్నాడు. నేను ఎప్పుడు చెప్పాను నీకు? ఎట్లయిందంటే రోజు ఏ ఒక్కరి దగ్గర అన్నా నమ్మిన వ్యక్తి దగ్గర అయినా కనీసం నిజం చెప్పి ఇదిగో నాకు ఈ సమస్య జరిగింది, ఇట్లా అయింది, నాకు హెల్ప్ చేయండి అని చేయించుకునేది వీళ్ళ దగ్గర లేదు. అబద్ధాలు చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర అట్లే చేయించుకోవాలని చూస్తున్నారు వీళ్ళు. ఈ స్టేట్మెంట్ కూడా ఎందుకు రికార్డ్ చేస్తున్నాను అంటే నాకు అర్థమైపోతుంది నన్ను బతకలేరు వీళ్ళు అనేసి. నన్ను మానసికంగా టార్చర్ చేసి వీళ్ళందరికీ ఏంటంటే రౌడీజం చేయాలి, ఆ రౌడీజంతో రాజకీయంగా ఉండాలి అనేసి ఇదే ఫీలింగ్లో ఉన్నారు. నన్ను అట్లా తిరిగి చంపేస్తారు, నన్ను వీళ్ళు చంపకపోయినా నా అంతటి నేను సూసైడ్ చేసుకునేటట్టు టార్చర్ పెడుతున్నారు నన్ను. నా చావుకైతే కారణం.
చూడండి, ఇతను రజనీష్. ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి బెదిరిస్తున్నాడు. ఏదో కోర్టులో వాయిదా వేశారంటే ఆ వాయిదా ఎందుకు వేశారు ఆయన అని చెప్పేసి అడిగితే ఇతను ఏం చెబుతాడు పాపం. సరే ఇతను ఏం తప్పు చేశాడు, లేకపోతే వీళ్ళిద్దరు కలిసి ఏదైనా క్రైమ్ చేశారా, అది సెకండరీ. కానీ ఇక్కడ ఇతను ఇప్పుడు బాధితుడు అయ్యాడు. చివరికి ఏంటి అంటే నన్ను చంపేస్తారు, నాకు అర్థమైపోతుంది, లేదంటే నేనైనా బలవన్మరణానికి పాల్పడతాను అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఏ తరహాలో ఇతనికి థ్రెటనింగ్ ఉంది అని చెప్పేసి ముందుగానే ఐడెంటిఫై చేసి ఒక selfie video, course audio clip మాత్రం మన దగ్గర ఉంది, ఆ ఆడియో రిలీజ్ చేస్తే ఇది రెండు వేల పంతొమ్మిదిలో జరిగితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు, ఇది కూడా డైరెక్ట్గా కాకుండా వాళ్ళు ఇండైరెక్ట్గా రిలీజ్ చేసినట్టున్నారు. సో ఈ రకంగా ఇతనికి థ్రెటనింగ్ ఉంది అని చెప్పేసి అన్నాడు. ఇంకా చూడండి ఏమంటాడు
ఫస్ట్ కారణం శ్రీకాంత్, ఉదయ్ భాస్కర్, అదే బుల్లెట్ బాబు అంటారు గూడూరు అతను. ఇంకొకటి శ్రీకాంత్ వాళ్ళ అన్న అగ్లేలి మురకృష్ణ, ఇతను ఒకడు. రేపు ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూసేటప్పుడు నేను బతుకుంటాను ఖచ్చితంగా. అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు,
చూడండి, ఇతను ఎలా ఎజ్యూమ్ చేయగలిగాడు, అది రిలీజ్ అయ్యే టైంకి నేను ఉండకపోవచ్చు, అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఇంకా ఎక్కువ కాలం కావచ్చు. సో ఇంకా ఎక్కువ కాలం కావచ్చు అంటే ఐదేళ్ళు పడుతుందని ఎవరు ఊహించంగా, అది నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, ఇంకా ఎక్కువ కాలం కావచ్చు అన్నారంటే సో అక్కడ ప్రభుత్వం కూడా ఏ రకంగా వ్యవహరిస్తుంది అని అని చెప్పేసి బహుశా అర్థం చేసుకోవాలేమో.
చెప్పలేను. కానీ ఏంటంటే ఎప్పుడు ఏ టైంలో వీళ్ళు చేస్తారో తెలియదు, లేకపోతే నన్ను వీళ్ళు పెట్టే టార్చర్కి నేను ఎప్పుడు చచ్చిపోతానో తెలియదు. కేవలం వీళ్ళ వల్ల విడిపోతున్నాను.
ఇదండి పరిస్థితి. ఇప్పుడు అతని ఆ క్లిప్ బయటకు వచ్చిన తర్వాత అతను ఆల్రెడీ మరణించాడట. అతని తల్లిదండ్రులు, ఆ రజనీష్ తల్లిదండ్రులు భయపడి భయపడి ఇన్ని సంవత్సరాలు దాన్ని జాగ్రత్తగా ఉంచుకొని ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా తెర మీదకి వచ్చిన తర్వాత ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి ఎట్లాంటి వాడు, ఏంటి, పేరోల మీద ఎలా వచ్చాడు, సో మొత్తానికి ఇప్పుడు ఈ మన లైమ్ లైట్లోకి తీసుకొచ్చేసరికి ఇక అప్పుడు వాళ్ళు తీసుకొచ్చి దీన్ని బయటపెట్టారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అంటే వ్యవస్థలు ఏ రకంగా పనిచేశాయి. ఒక హంతకుడికి, ఒక రౌడీ షీటర్కి ఈ వ్యవస్థలు పనిచేస్తున్నాయా అని చెప్పేసి అనుమానం వస్తుంది. పైగా ఈ వ్యక్తికి సంబంధించిన వీడియోనే ఈ రకంగా ఉంటే ఈ వీళ్ళ సెటిల్మెంట్లు, దందాలు ఏ రకంగా చేశారనుకోవాలి. ఒకటా రెండా చాలా ఉన్నాయట క్రిమినల్ కేసెస్ ఇతరమైన. అయితే ఇప్పుడు ఈ పేరోల్ అనేది పంచాయతీ. ఈ పేరోల్కి సంబంధించిన వ్యవహారంలో ప్రధానంగా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు లెటర్ ఇచ్చారు అని అని చెప్పేసి అంటున్నారు. రైట్, గూడూరు ఎమ్మెల్యే సునీల్ అనుకుంటా అతను, గూడూరు ఎమ్మెల్యే, అలాగే నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ ఇచ్చారట. అంటే వీళ్ళిద్దరూ ఇచ్చేశారు అని అంటే ఏదో వీళ్ళు కావాలని రికమెండ్ చేశారనుకోవాలా, లేకపోతే సర్వసాధారణంగా ఎవరైనా సరే ఏదైనా లెటర్ల కోసం వచ్చినప్పుడు ఇచ్చారు అని అని చెప్పేసి అనుకోవాలా, ఏమనుకోవాలి? సరే, వీళ్ళు ఏ తరహాలో ఇచ్చారో ఏమో తెలియదు, కానీ ఇక్కడ జరిగిన పరిణామాలను బట్టి అయితే ఆ పేరోలుకి సంబంధించిన దాంట్లో వీళ్ళు ఆ ప్రమేయం ఉండబట్టి ఆ తర్వాత అఫ్కోర్స్ అక్కడ నుంచి హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళటం, మళ్ళీ ఆ తర్వాత అది రిజెక్ట్ అయ్యింది. అప్పుడు సక్సెస్ అవ్వాలా ఇది యాక్చువల్గా బహుశా జులైలో అనుకుంటా ఇది వీళ్ళు అప్రోచ్ అవ్వడం కావచ్చు, జరగడం కావచ్చు, కానీ అక్కడ సక్సెస్ అవ్వాలా. తదుపరి మరలా రెండోసారి వెళ్ళటం జరిగింది. ఆ రెండోసారి వెళ్ళినప్పుడు వీళ్ళ ప్రమేయం లేదు. సో అంటే ఎవరి ప్రమేయం ఉంది? అఫ్కోర్స్ ఇప్పుడు ఆ సునీల్ గారినో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారినో సమర్థించడం కాదు, అలాగే నిందించడం అని కాదు. కాకపోతే ఎవరికైనా సరే లెటర్స్ ఇష్యూ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాల్సిందే. ఏదో మనకు సంబంధించిన వాడనో లేకపోతే మనకు తెలిసిన వాడో అని చెప్పేసి ఏ పర్పస్ ఏంటి, అతని నేర చరిత్ర ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా పరిశీలించాలిగా. సో ఇక్కడ ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడతా ఉంటే ఒక వ్యక్తి మరణానికి కారకులు క్లియర్గా శ్రీకాంత్ అని చెప్పేసి అంటున్నారు. ఇక ఈవిడి సంగతి అంటారా, ఈవిడి సంగతి మనం చెప్పుకునేది ఏముంటుందిలే, మామూలుగా వీళ్ళ డివియేట్లు, వీళ్ళ వ్యవహారాలు ఏదో అంటారు కదా, లేటు వయసులో రచ్చరంబోల కార్యక్రమాల్లాగా. సరే తన పర్సనల్ అది వేరే విషయం. కాకపోతే ఇంకొన్ని వార్తా కథనాలు కూడా వస్తున్నాయి. ఈవిడికి ఏదో పోలీస్ అధికారితో కూడా కలిసి గోవా వెళ్ళారని, ఇంకేదో చేసుకున్నారని ఏంటంటో ఉన్నాయి ఆ అరుణ గారి సంగతి. కాకపోతే ఈవిడ మాత్రం నేను ఇప్పుడు ఈ విషయం ఎందుకు ప్రస్తావించానంటే ప్రెస్ ప్రెస్ అని ఆవిడ అడిగారు. అప్పుడు డిక్కీలో కూర్చొని డిక్కీలో కూర్చొని పడుకొని సెల్ఫీ తీసుకొని, ప్రెస్ మీరు నన్ను చూడండి, నన్ను పట్టించుకోండి, నన్ను అక్రమంగా అరెస్ట్ చేయబోతున్నారు, నా డిక్కీలో గంజాయి పెట్టబోతున్నారు అన్న. డిక్కీలో గంజాయి ఆడ పెడతారు, ఏమేమి ఉంటే డిక్కీలో. సో అలా చెప్పారు కాబట్టి ఇప్పుడు ప్రెస్ కాబట్టి మనం పట్టించుకుంటున్నాం. ఆవిడ గురించి కూడా పట్టించుకోవాలిగా, పట్టించుకోమని ఆవిడ అడిగిందిగా, మరి పట్టించుకోకపోతే మళ్ళీ ఫీల్ అవుతారు. సో పైగా ఇక్కడ నా రాజా అంట, ఏదో ఫీలింగ్స్ అంట, ఏదో పాటలు అంట, ఏదో చచ్చారులే వాళ్ళు. సరే ఎనీహౌ ఇప్పుడు వీళ్ళ చరిత్ర ఏంటి అంటే దీనికి సంబంధించి ఒకదాని తర్వాత ఒకటి లింకప్లో ఉన్నాయి. ఇంకా ఎన్ని స్టోరీలు బయటకు వస్తాయి, వీళ్ళ యొక్క నేర చరిత్ర ఏ రకంగా ఉంది, ఇది కొంచెం ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఆ జైల్లో ఉన్న అధికారులు ఎవరు, వీళ్ళు అసలు వీళ్ళ ప్రమేయం లేకుండా, అంటే జైలు అధికారుల ప్రమేయాలు లేకపోతే వాళ్ళ సపోర్టు లేకుండా అతను ఏ విధంగా పేరులో బయటకు వస్తాడండి? పైగా అతను అయిందేమి ఆషామాషి కేసుల్లో కాదు కదా, ఒక మర్డర్ కేసు. మర్డర్ కేసుకు సంబంధించిన దాంట్లో అరెస్ట్ చేస్తే ఆయన బయటకు వచ్చేసి ఓ నాలుగేళ్ల పాటు జలసాలు చేసి ఆ తర్వాత మరలా వచ్చి అప్పుడు అరెస్ట్ చేస్తే ఏంటి సెటిల్మెంట్లు చేసుకుంటుంటే మరి దీనికి కారకులు ఎవరు, ఈ అధికారులు ఎవరు? ఇది ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మన కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో అత్యంత యాక్టివ్గా ఉండవలసింది ఎవరు అంటే ఇంటెలిజెన్స్ శాఖ. ఎక్కడ ఎవరు ఏ రకంగా వ్యవహరిస్తున్నారని చెప్పి చూడాల్సిందే. ఎందుకంటే వీళ్ళపైన కేసు వస్తుందనగానే అబ్స్కాండ్ అయిపోతున్నారు. ఆ అబ్స్కాండ్ అయినోడు ఎక్కడ ఉన్నాడు అంటే తెలియదు. ఇప్పుడు ఉదాహరణకి కాకాని గోవర్ధన్ రెడ్డి వస్తారా రెండు అరెస్ట్ చేయండి అన్నాడు, తర్వాత ఏమయ్యాడు, రెండు నెలల పాటు ఎక్కడ ఉన్నాడో తెలియదు. మరి ఇంటెలిజెన్స్ అప్రమత్తంగా ఉండాలి. సో ఇక్కడ ఈ మినిస్టర్లే కాదు, హంతకులే కాదు, ఖైదీలే కాదు, ఏ ఒక్కరిని కూడా చూసినా ఎక్కడికక్కడ ఇప్పుడు పోలీసులకి ఇంటెలిజెన్స్ వ్యవస్థకి బేభత్సమైన పనిపడింది.
సో ప్రభుత్వం కూడా, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా వాళ్ళు నిరంతరం ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే, అఫ్కోర్స్ ఆ డెవలప్మెంటు ఇవన్నీ చేయండి, పెట్టుబడిదారులను తీసుకురండి. అట్ the same time ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించింది కాబట్టి ప్రధానంగా ఈ హోమ్ మినిస్ట్రీ హోమ్ మినిస్ట్రీ అనేది చాలా అప్రమత్తంగా ఉండాలి. సో వంగలపూడి అనిత గారి పైన చాలా బాధ్యత ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క కేసుకు సంబంధించిన దానిలో చాలా సీరియస్గా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కూడా. ఆ పేరోలకు సంబంధించిన వ్యవహారం ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా దీని వెనకాల రాజకీయ నాయకుల కంటే కూడా అధికారుల ప్రమేయం కూడా గట్టిగా ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం వ్యవస్థలు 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 అదేమిటి అంటే పాత వాసన బాగాలేదు, పాత వాసన బాగాలేదు, ఇంకా ఎంతకాలం చెప్పుకుంటారు ఆ విషయాన్ని? ఖచ్చితంగా బ్యూరోక్రసీలో కావచ్చు, ఇటు ఇక్కడ ఉన్న కింది స్థాయి అధికారులు కావచ్చు, వాళ్ళందరినీ అలర్ట్ చేసి ఖచ్చితంగా తగు చర్యలు తీసుకుంటే మాత్రం అప్పుడు ఈ వ్యవస్థను కొంతవరకు ఏమైనా ప్రక్షాళన చేసినట్టు ఉంటుంది. లేదంటే మాత్రం ఇదే ఇదే పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా శ్రీకాంత్ అతని నేర చరిత్ర, ఈ వ్యక్తి రజనీష్ అనే వ్యక్తి బలైపోయి చివరికి వీడియో క్లిప్ రిలీజ్ చేసి అతను అన్నట్టుగానే జరిగింది. దానిపైన మరి ఎటువంటి అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.